అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని సోమేశ్వర టాక్టర్ కళ్యాణదుర్గంలో 2 సంవత్సరాల నుండి నెంబర్ వన్ గా దూసుకుపోతున్న స్వరాజ్ కంపెనీ కొత్తగా లాంచ్ అయిన 735 FE శక్తివంతమైన ఇంజన్, మెరుగైన లిఫ్టింగ్ సామర్థ్యం, 1650 కేజీ సులభంగా hitching, deluxe seat, DCV, side shift gear box, 6 సంవత్సరాల వారంటీ ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీలర్ మౌనిక మరియు స్వరాజ్ కంపెనీ టిఎం నాగభూషణం మరియు స్వరాజ్ కంపెనీ విష్ణు, ఎగ్జిక్యూటివ్స్ రవి పాల్గొన్నారు.
ఇటు పెట్టుకో, ఇట్లా. ఇటు పెట్టుకో. న్యూస్ పెట్టారు మళ్ళీ మళ్ళీ న్యూస్ పెట్టారు. తీయ. అల్లాడుకో.
నా పేరు గోవింద. నేనే చెప్తాను. నా పేరు గోవింద్, మాది కూడ్లూరు గ్రామము. మేము ఇన్ని రోజులు ఫర్గూసన్ బండి వాడుతూ ఉండేవాళ్ళము. కానీ అది హైడ్రాలిక్ కంప్లైంట్ అవి చిన్న చిన్న మార్పుల వల్ల చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. అందువల్ల ఈసారి స్వరాజ్ కంపెనీ నుండి 735 FE బండిని ఎంచుకోవడం జరిగింది. ఇది హైడ్రాలిక్ లిఫ్టింగ్ కెపాసిటీ పెంచారు. తర్వాత సీట్ కెపాసిటీ బాగానే ఉంది. తర్వాత దాంట్లో క్లచ్ లాకర్ కూడా ఇచ్చారు. తర్వాత బండి కూడా 40 HPతో వచ్చింది. న్యూ షీట్ మెటల్ కాబట్టి మంచి మైలేజ్, ఆకర్షణీయంగాను బాగుంది, మంచి లుక్తో ఉంది. అందువల్ల ఈసారి నేను ఈ బండిని ఎంచుకున్నాను.